సో హలో ఫ్రెండ్స్, రేపు మేము గడప కూర్చోబెడుతున్నాం. సో పెద్ద గడప ఇది, మామూలుగా అందరి ఇంట్లో ఉండేది త్రీ పాయింట్ ఫైవ్ కానీ సో ఇది వచ్చేసి నాకు నాలుగు ఫీట్లు. సో నాకు మెయిన్ డోర్కి కాబట్టి సో మందం గిట్ట చూడండి, సో ఎంత మందం ఉంది. సో హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. సో ఈరోజు వసంత పంచమి కాబట్టి సో మా ఇంటి దగ్గర స్వామివారి కళ్యాణం అయితే స్టార్ట్ చేస్తారు. సో అట్లనే ఈరోజు మా ఇంటికి మెయిన్ ద్వారం అంటే ప్రధాన ద్వారము సో ఈరోజు మేము నిర్మిస్తున్నాం ఫ్రెండ్స్. సో అందుకని చెప్పేసి వసంత పంచమి రోజు కూసబెడదామని చెప్పేసి సో ఇన్ని రోజులు అయితే ఆగినాం. సో ఇప్పుడు నేను మా జాన ఇద్దరం కలిసి పూజ సామాన్ తీసుకురానికి అయితే పూజ స్టోర్కి వెళ్తున్నాం. అయ్యో సంచి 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 రేస్ కూర్చున్నావు, మంచి పట్టుకో, పట్టుకుంటావా? అట్లే పట్టు. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా గడప పైన మైసూరాలు పెట్టిరు.
జర జరుగు.
సో పూజ చేయడానికి అయితే ఆడిలో బయలుదేరిరు. దిగు. ఫస్ట్ పోయినా గడపకు మా జాన్ ఉండే, ఈసారి మా గాయత్రి. పెద్ద గడపకు పెద్దామె, పెద్ద గడపకు పెద్దామె, చిన్న గడపకు చిన్న ఆమె అయిపోయింది. అక్కకి రాకని నువ్వు ఇట్రా ఈ సైడ్కు రాగదు. సో ఫ్రెండ్స్, గడప అయితే కూర్చోబెట్టిరు. సో గోడలు లేపుతారు. సో ఇదే మా మెయిన్ డోరు. మెయిన్ డోర్ ఎదురుగా కిటికీ, వాస్తు ప్రకారం మెయిన్ డోర్ ఎదురుగా కిటికీ ఉండాలి. మా పేషెంట్ వస్తుంది, పేషెంట్ దా.
ఇంత కలుపుకోవాలి.
మంచిగా అడుగు ఫస్ట్ అటు సైడ్ నుంచి. మంచి ఈ పైన నుంచి
ఆడ కూడా ఈక్వల్గా పెట్టాము ఇటు సైడ్. ఇగో, ఇగో. ఆడ కూడా ఇటు కిందికైనా అటు పైకైనా.
సైడ్ ఇటు ఇటు ఫ్రంట్.
ఇటు వరకు పోయింది, మళ్ళీ నా దగ్గర పోయింది. అంత దూరం గాయత్రి
జాను నీదే లేటు మొత్తం పెట్టినా
జర మధ్యలో కానీ పెట్టు, పెడితే కిందికే పెడతావు, పెడితే పైకే పెడతావు, నువ్వేం మనిషివే?
సెంటర్లో ఉండాలి మమ్మీ. దాదా పెట్టినామని మురిసిపోయినా కానీ ఇగో ఈడ ముందు సైడ్ పసుపు పెట్టలేదు.
అమ్మా సరే సరే పెట్టు పెట్టు.
పెట్టు పెట్టు, మంచిగా పెట్టాలి. మంచి పట్టు, ఇట్లా పట్టు, ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా పట్టి ఇట్లా పట్టి ఇట్లా
ఇదేనా?
డబల్ త్రిబుల్ కట్టాలి దీనికి.
సింగిల్ కట్టిన మాట కానీ ఇవి ఇళ్ళకే లూసిపోయినాయి, ఆయన కట్టినాయి ఇళ్ళకే లూసిపోయినాయి. నాకు సరే ఇలాంటి
మామిడి మామిడికాయలు పట్టుకొచ్చిన మంచిగా. ఇవ్వండి ఫ్రెండ్స్ మామిడికాయలు. సో హలో ఫ్రెండ్స్, ముత్యం పగడం. సో మెయిన్ ద్వారం గడప కింద ముత్యం పగడం పెడతారు.
అసలు ఒరిజినల్ పెట్టాలి.
ఒరిజినల్ అంటే ఇప్పుడు మనకు
ఏదో ఒరిజినల్ దాని లెక్క బిల్డప్ ఇచ్చుకుంటూ వచ్చి ముత్యం పగడం పెట్టాలని చెప్తుంది ఇంకా.
this is called
ఇక ఆనియన్ షాప్ పోతే వాళ్ళ దగ్గరనే ఉంటాయి ముత్యం పగడం.
నిన్ననే తెస్తే అయిపోతుండే, మనం మర్చిపోయినాం. జానవి గాయత్రి ఏది?
మన పక్క పెట్టి పెట్టుకొని అది పెట్టుకుంటే అది దాన్ని
అంతే నువ్వు కట్టేసి.
అది
కదా ఇట్లా పెట్టు.
ఇక ఈ కడ చెప్పు
ఇట్లా కట్టాలి.
తీసుకొని
నేనే ఫోన్ చేసిన.
రమ్మను.
వాన్స గిరా
ఒకటి వేసినాక ఒకటేనా?
ఉమ్.
దెబ్బ దెబ్బ.
पहले बता।
पागल कुत्ता जब काटे छै ना तो उल्टा रास्ता चलै छै। उठा रहा है। इसको एक काम दिलाता था एक सौ बीस गज का चंदू को
ఇది నాకు
हेडिंग मारा। लाख रुपया गया तो भी परवाह नहीं है मेरे को।
ఇలాగా రైట్ లెగ్ పెట్టాలి.
మళ్ళీ కట్నం పెట్టు.
ఇదా ఇదా
ఏం చేయాలి?
కట్టమంట పెట్టు.
మన ముందు పెట్టాక లోపలికి పోతారా? వేసినాక సరే పోయిరా పో.
ఇదిరా ఇదిరా
దాటులు
మమ్మీ లెఫ్ట్ ఏది?
ఏమో నాని
సరే తర్వాత
పోయే వచ్చినా పోయే వచ్చినాక
రైటా?
నువ్వు ముందుగా
ఫస్ట్ రైట్, ఇది ఇది
ఏ ఇది ఇది
రైట్ లెగ్ పెట్టుండి.
రైట్ లెగ్ వెయిట్
రైట్.
అటు మళ్ళీ రావాలి ఇప్పుడు. మళ్ళీ రా.
चल इलाका।
అయిపోలే,
ఫోర్.
అయిపోయింది.
ఐదు అయినా
దా.
ఇంకొకసారి
అటు ఆ డోర్ ఆ డోర్
ఇంట్లో పోయి ఇంకొకసారి.
ఇట్లా.
పట్టుకో, అటు పట్టుకో.
ఐదు సార్లు మనం గిట ఒకటి నాలుగు ఐదు ఇంకోసారి.
ఏంటిది ప్రసాదమా?
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా గడప పూజ కంప్లీట్ అయిపోయింది.
పేషెంట్ ఇక్కడ కూర్చుంది.
ఈరోజు వసంత పంచమి ఫ్రెండ్స్. ఈరోజు వసంత పంచమి అంటే
ఈ రోజు రేపు రెండు రోజులు వచ్చి నైన్టీన్
లెక్క ప్రకారం ఈరోజు మా పెళ్లి రోజు. బాలమణి హ్యాపీ ఎన్నో పెళ్లి రోజే?
ఏ తెలుగులో చెప్పుకోవాలి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఈరోజు మా బాలమణికి నాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
రేపు
పంచ పంచమి అయితే స్టార్ట్ అయింది కదా, స్టార్ట్ అయిందంటే ఈరోజే కదా.
స్టార్ట్ అయింది.
లేదు,
ఏ యాక్చువల్ మన చవితికే ఉంటుంది.
తిథి తిథిల బట్టి ఈరోజా
తిథిని బట్టి ఈరోజు వసంత పంచమి రోజు మా పెళ్ళి అయింది ఫ్రెండ్స్.
చెప్పు.
ఈరోజు వసంత పంచమి కాబట్టి ఈరోజు మా పెళ్ళి అయింది. మేము పెళ్లి చేసుకున్నప్పుడు ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు వసంత పంచమి వచ్చింది. <laughs> ఈరోజు మా గడప గిట ఈరోజే పెట్టుడు జరిగింది.
ఏ మనకు చవితి గడియలోనే జరిగింది పెళ్ళి.
కుంకుమ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్గా. ఇది మా వసంత పంచమి రోజు అందరికీ శుభాకాంక్షలు. మా గడప పెట్టిన అందరికీ శుభాకాంక్షలు.
మాది ఇప్పుడు ఎన్నోది? పన్నెండోదా?
అవును.
పన్నెండు.
बनै छै, बनै।